హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్లో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఆరు వందల డెబ్బై రెండు గజాల కమర్షియల్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్ నుంచి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ దూరం అండి. అలాగే బందర్ రోడ్లో మనకి పడమట, కానూరు, కంకిపాడు, గోసాల, నెక్స్ట్ ఉయ్యూరు అనేది ఈ విధంగా రూట్ మ్యాప్ అనేది వస్తుందండి. ఇది దవులూరు టోల్ గేట్ పక్కన ఉయ్యూరు వస్తుందండి. ఇది బందర్ రోడ్కి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. బందర్ రోడ్ నుంచి సుమారు మనకి ఇప్పుడు వంద మీటర్ల దూరంలోనే ఈ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. అలాగే రిలయన్స్ డిజిటల్కి ఇది మూడో బిట్ అన్నమాట అండి. ఇది మొత్తంగా ఆరు వందల డెబ్బై రెండు గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట అండి. రెసిడెన్షియల్ పరంగా లేదంటే కమర్షియల్ పరంగా కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇది అపార్ట్మెంట్స్ లాగా లేదంటే గ్రూప్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చండి. లేదంటే లీజ్ ఇచ్చుకున్నా కానీ రెంట్స్ అనేవి చాలా వస్తాయండి. ఇక్కడ ఇప్పుడు మనకి మార్కెట్ వాల్యూ అనేది కోటి యాభై లక్షల నుంచి కోటి డెబ్బై లక్షల వరకు దీనికి మార్కెట్ వాల్యూ అనేది ఉందండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం కోటి రూపాయల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అక్కడ ఉన్న ఏరియా బట్టి మీరు ఏ విధంగా యూస్ చేసుకోవాలో అలా యూస్ చేసుకోవచ్చండి. ఇది ఆర్పీ ప్రైస్ అనేది కోటి రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి కోటి పది లక్షలు, కోటి ఇరవై లక్షలు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.